Trending hero స్వాగతం సుస్వాగతం. మా డాడీ కాయిన్ తెచ్చాడు, బంగారం నాన్న.
బంగారు నాణ్యం కాదమ్మా, అది చాక్లెట్ అమ్మా, తినే చాక్లెట్. ఫ్రెండ్స్, మా మా అమ్మాయి ఏదో ప్రాంక్ చేసింది ఫ్రెండ్స్.
చెప్పామందుకు
ఇది ఇక్కడ కోట్లో అమ్ము అమ్ముతారు చాక్లెట్, అది తినే చాక్లెట్.
బంగారం ఐదు రూపాయలు.
నువ్వు నాకు కామెడీ చేయగాకు. నేను మర్చిపోయా, నీకు ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ నువ్వు చెప్తావా? అసలు cinima డైలాగు. ఏం చేద్దాం, థింక్ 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 థింక్. ఆగు. నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి ఓ లెక్క ఉంది.
నాకు ఒక తిక్కుంది, ఆ పిల్లకి లెక్కుంది.
అది ఆ డైలాగ్ నువ్వు కోపంగా చెప్పు. కోపంగా.
నాకు తెలీదు, మళ్ళీ చెప్పు.
నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి ఓ లెక్క ఉంది.
నాకు కొద్దిగా తిక్కుంది, దానికి లెక్కుంది.
అది ఒకసారి చాలా బాధపడినట్టు చెప్పు. చెప్పు బాధగా, నువ్వు బాధపడదు ఎలా పడతావు, బాధ చెప్పు. ఇలా నువ్వు కొంచెం తిక్కు ఉంది, దానికి లెక్క ఉంది, అలా చెప్పు.
నువ్వు కొద్దిగా తిక్కుంది, దానికి లెక్కుంది.
ఒకసారి స్మైల్ ఇస్తూ చెప్పు. స్మైల్ అంటే తెలుసా ఏంది?
నవ్వటం.
నవ్వుతూ చెప్పాలి, నవ్వుతూ చెప్పు.
దానికి ఒక లెక్క ఉంది.
నీకు డైలాగ్ అసలు కరెక్ట్గా నువ్వు సరిగ్గా వినలే డైలాగ్ అని చెప్పినా. నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్క ఉంది అర్థం.
నాకు కొద్దిగా తిక్కుంది, దానికి ఒక లెక్క ఉంది.
అది
చలికాలమే.
నీకు ఏ ఏ డైలాగ్ బాగా వచ్చు నీకు?
పుష్ప
పుష్ప. చెప్పు, పుష్పలో డైలాగ్ చెప్పు. పుష్ప డైలాగ్ చెప్పు.
పుష్ప టూ డైలాగ్.
చెప్పు, నువ్వు సినిమాకి కూడా వెళ్ళావుగా, నువ్వు చెప్పమ్మా.
నిమ్మకాయలు వేసుకున్నాడు అనే భయపడినా
అది కాదు, నిమ్మకాయలు భయపడటం కాదు, డైలాగ్.
డైలాగ్.
ఎవరు తగ్గేలే.
కాదు, అది కాదు, అది ఫస్ట్ పుష్ప వన్, ఇప్పుడు పుష్ప టూ.
పుష్ప పుష్ప టూలో కూడా చెప్తాడు కదా డైలాగు.
అది కాదు డైలాగ్,
కాదా?
అది కాదు, చెప్పుకో కనుక్కో.
అదే డైలాగ్.
అది కాదు డైలాగ్, కాదు అది కాదు డైలాగ్.
దీంట్లో కూడా దీంట్లో ఉంటాడు, తగ్గేదిలే అంటాడు.
చెప్పు నాకు వచ్చిగా,
నా చెప్పు.
నువ్వు ఆలోచిస్తేనే బాగా చెప్పు, చెప్తా. పుష్ప డైలాగ్ అది కాదు, నేను చెప్పానా?
చెప్పు, నాకు రాదు.
ఫస్ట్ది అది పుష్ప వన్ నువ్వు చెప్తే, ఇప్పుడు పుష్ప టూ కదా.
మర్చిపోయావు డైలాగు. సరేలే, రాకపోతే వదిలేసి.
డైలాగ్ వచ్చి దమ్ముంటే పట్టుకోరా సిక్కామంతు, వదిలితే పోరా సింటిగేటు.
చెప్పు.
అది
సరిగ్గా చెప్పు నాకు నాకు సరిగ్గా నువ్వు సరిగ్గా చెప్పు డైలాగు. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు,
వదిలితే పోరా సింటిగేటు.
వదిలేస్తా సిండికేటు. అదేనా డైలాగా? భలే.
నేను అప్పటికి వెళ్తే అది చెప్పారు, నేను విన్నా. పాప్కార్న్ తిన, పాప్కార్న్ పాప్కార్న్ పాప్కార్న్.
హాల్లో పాప్కార్న్ తిన్నావా? అవును ఫ్రెండ్స్, మా అమ్మాయి మొన్న సండే పుష్ప సినిమాకి వెళ్ళింది ఫ్రెండ్స్, అందుకని చూసి ఆ డైలాగ్ చెప్తుంది. బాగుందా cinima? బాగుందా?
బాగుంది.
సూపర్ ఉంది కదా.
రేపు కాదు, ఎల్లుండి కాదు, సాటర్డే నా బర్త్డే.
Saturday birthday
ఇవాళ కాదు, ఇవాళ కాదు, రేపు కాదు, ఇంకా సాటర్డే నా బర్త్డే. నాకు డ్రెస్ కొనుక్కు,
జనవరి ఫోర్త్ ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే.
నా బర్త్డేకి నేను శాంటా క్లాస్ కొనుక్కుంటున్నా బొమ్మ.
శాంటా క్లాస్ కాదమ్మా, అయిపోయిందమ్మా క్రిస్టమస్.
నాకు
నీకు నీకు మంచి ఒక కేక్ కేక్ తెద్దాం, మీ ఫ్రెండ్స్ అందరి పిలువు, కేక్ కట్ చేస్తావు కానీ వాళ్ళకి చాక్లెట్లు ఇస్తావు కానీ అందరికీ, సరేనా? స్కూల్ ఉండిద్దా? ఉండిద్దా? ఆ స్కూల్లో కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్ పంచుతారు కానీ టీచర్లకి చాక్లెట్లు ఇస్తావు కానీ, ఓకేనా? డన్.
డన్.
నాకు బాల్ కొనిపి, హండ్రెడ్ రూపీసే.
సరే, ఓకే.
స్మార్ట్ బజార్లో నేను చూస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Good night friends,
See you are.
see you.